తీసుకొని మరి ఇక్కడ అన్ని కదా.
తీసుకో.
మొన్న ఆయన తీసిన మొన్న నాన్న ఇచ్చిన అన్ని. ఏం చెప్తాను ఏం చెప్తున్నా? కింద పెట్టి దిక్కేంటి, చేతిలో పెట్టుకొని దిక్కుతాం అవును కదా, కింద చేతిలో.
లోపల కదా అట్లా గుండాలే నాని మేము తీసుకుంది మన ఊర్లోనది. అది మార్పు లేదు. అది మన మరి కలిసి వచ్చింది మళ్ళీ మరి కలెక్షన్ మన నా దేవుని చల్లగా వేయడం మళ్ళీ దేవుని లోపల సబ్బుతుంది.
సబ్బెట్టి కడుక్కుంది లాస్ట్కి.
ఈ పిల్లలకు మనం పోయే వరకు నిద్ర కాని రాదు నాన్న, అంటే పండుకుంటాం.
ప్రార్థన చేసుకొని పడుకుంటారులే. ఇంకా ప్రార్థన లేదా?
అప్పుడు వచ్చాము దిక్కనప్ప.
కన్ను తిప్పినాను.
అబ్బా లేండి, తొందర తొందర లేండి అబ్బా.
హాయ్ అండి అందరికైతే. మరి మరి మేమైతే ఇక్కడ వలస దగ్గర ఉన్నాం కదా, మరి అందుకోసమే ఇంకోటి ఇక్కడ పడి సగం మర్చిపోతాను. ఫస్ట్ ఏం చెప్పింది,
అందరికీ ఉగాది శుభాకాంక్షలు అని చెప్పబ్బా.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. మరి
అంటే అసలు ఈ సిచ్యువేషన్లోని ఈ టైంలో చెప్పాల్సి వస్తుంది అనుకోలేదు, మరి ఏం చేస్తా తప్పదు, చెప్పాలా అందరికీ ఉగా.
అనుకోలేదు. మరి రాత్రి అయితే పది పది కావస్తుంది.
మరి వాళ్ళ దగ్గర ఉండము.
చెప్ తెలుసు కదా, మరి వలస దగ్గర ఉన్నాం అందరూ అయితే. మేమైతే ఇక్కడ వలస దగ్గరకు వచ్చినాము. అందుకోసమే ఉగాది మరి అయితే స్వీట్ అయితే ఏం చేయలేకపోతున్నాం అబ్బాయి. ఇంటి దగ్గర ఉంటే ఖచ్చితంగా అయితే ఏదో ఒకటి ఖచ్చితంగా చేసేవాళ్ళం మరి. అందుకోసం ఇంకోటి అయితే ఇక్కడ ఉగాది పోయిన తర్వాత అయితే ఒంటి పూట కూలీలు పెడతారంట. మరి ఎండ విచిత్రంగా ఇంతవరకు నెల పైన అయింది ఈ ఎండలకే చేసుకుంటున్నాము. ఇప్పుడు ఈ నెల అయిన తర్వాత అయితే ఈ ఉగాది పోయిన తర్వాత ఒంటి పూట కూలి మీకు మధ్యాహ్నం కూలి అని చెప్పినారు. ఇంకా అదే మాకు సంతోషం, చాలా సంతోషమైంది. ఒంటి గంట తలకాలు ఇంటికి వచ్చేస్తాం అనమాట. మంచి ఎండలో ఇంటికి వస్తాము. అందుకోసమే ఇంకా మా ఆయన అన్నట్టు అదే చెప్పమని చెప్పాడు నాకు.
అదేనమాట. సో అదే ఫ్రెండ్స్, మరి ఇలాంటి సమయంలో మరి ఇంక ఉగాది శుభాకాంక్షలు చెప్పాల్సి వస్తుంది అని అనుకోలేదు, అయినా తప్పదు చెప్పాల్సిందే.
అలా ఏదైనా ఓ రకంగా చెప్పాల్సింది.
సో మా ప్రసాద్ ఫ్యామిలీ వీడియోస్ తరపున అందరికైతే ఉగాది శుభాకాంక్షలు అబ్బా.
నువ్వు ఇక్కడ రా అంటే వీడియో సరిగ్గా రాదని మా ఆయన మరి సైడ్ ఉండాలి పాపం.
మరి రాత్రి పూట కదా.
ఇక రాత్రి అయితే పది దాటింది ఇప్పుడైతే. మరి ఈ ప ఈ టైం అయితే వాళ్ళ దగ్గర ఉంటే ఈ పని చేసుకుంటారు.
తెలుసులా.
కానీ ఏం చేస్తాం, మన యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు బాగా ఎదుగుతుందో, ఎదిగి ఇంటి దగ్గర ఉండి మంచి మంచి వీడియోస్లు మీకోసం తీయాలని చాలా ఆశ ఉండదు. కానీ దేవుడు ఎప్పుడు బాగా ఎదుగుదల అవుతుందో తెలియదు. మరి ఏం చేస్తాము, అందరూ తప్పకుండా మరి సబ్స్క్రైబ్ చేయడము, షేర్ చేయడము మర్చిపోకండి. ఖచ్చితంగా అయితే లైక్ చేయడము.
సో ఫ్రెండ్స్ మరి అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు.
ఇట్లా ఇట్లా కనపడాలంటే అది ఇద్దరు కనపడాలంటే ఇద్దరు ఇద్దరు
ఒక్కతుంటేనే ఒక్కతుంటే నాకు అసలు నమ్మకం కళ ఉండదు.
మనం చూస్తే మన మనం మనం చూస్తే మన గెటప్ చూస్తే బాగాలేదు, అందుకోసమే వద్దన్నాను మరి.
అదే పరిస్థితులు బాగాలేవు, ఎట్టుంటే ఏంది ఏమనుకోరు. మన ప మనం ఇక్కడ వచ్చింది వలసకి, మనం ఇక్కడ ఇంటికి వచ్చామనుకునేటివి.
అవులే అవులే అవులే, కరెక్టే కరెక్ట్ కరెక్టే. సో ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా పొద్దునైతే తెల్లారుజాము నాలుగు గంటలకే లేపాలి మరి. లేయాలి సురేఖ అయితే. మరి ఎన్ని గంటలకు లేస్తాను ఎన్ని గంటలతో మనకు తెలియదు.
రాత్రి పది పదిన్నర అయ్యేదే, మరి నాలుగు గంటలకు లే అప్పుడు ఖచ్చితంగా లేయాల్సిందేలే.
మరి పొద్దున అంటే రేపు రేపు ఉగాది రోజు అనమాట. ఉగాది రోజు చూద్దాం ఎన్ని గంటలకు లేస్తానో చూద్దాం. సో ఓకే ఫ్రెండ్స్, మరి అందరూ పొద్దున గుడ్ మార్నింగ్తో వెళ్తామప్ప. ఓకే, ఇప్పటికైతే గుడ్ నైట్.
అందరికీ గుడ్ నైట్ అండి. మరి మన సబ్స్క్రైబర్లు అందరికీ, వీడియో చూసే ప్రతి ఒక్కరికి, మన వీడియో చూసే ప్రతి ఒక్కరికి అయితే good morning, good good night good night అండి మరి అందరికైతే.
సరే
ఓకే, నాకు కానీ గుడ్ నైట్. మరి ఎంతమంది చెప్తారో మన సబ్స్క్రైబర్లు, నా మా ఆయన అయితే ఖచ్చితంగా కామెంట్లో నేను అడుగుతాను. వీడియో చూసే వాళ్ళందరూ ఎంతమంది ఉన్నా నాకు గుడ్ నైట్ చెప్తారు. ఓకే అండి, మరి అందరికీ బాయ్.
పా.
నువ్వు.
అయ్యి బాబాయ్ అయ్యి లే లే, నాలుగున్నర ఐదు లేట్ మరి లే.
దాంతో గర్రనే సిటీలో.
పెట్టిస్తాను నానబెట్టి
అవి కాకి ఇదే చూడు గ్లాస్, అదే అదే చెమ్ము.
ఇంకా
అదే ఉబ్బేవు కదా నీళ్ళు సరిపోయినా
సరిపోవాలి. నేను
అవి ఉబ్బేవులే తిరుపతికి
తర్వాత వేస్తాను.
ఉల్లగడ్డ టమాటా కోసేసుకో ఫస్ట్.
చల్లిపోతే కింద
టమాటాలు
అంతేలే.
వచ్చినట్లు కొట్టేసి
ఉల్లిగడ్డలు
మూడు నుంచి ఎక్కువ అయిపోతుంది.
రెండు సార్లే
మూడో
దాని కింద ఉన్నాయి, ఇంకా సంచి కింద ఉన్నాయి.
అయితే సరే మరి తర్వాత తాలింపు పూజ అవుతారులే మరి. ఇప్పటికి సర్దికి ఎవరి కొట్టు కానిలే.
ఒక పూటకి సరిపోతుంది.
చేరువ కొన్ని ఎక్కువ
ఏం రోజులు
మరి కొన్ని అట్లా అదే. పీసు గీసు ఏం లేదు కదా, తూరు పెట్టుకుంటాం కదా మనం.
నేల తూర్పు.
బియ్యం అయిపోయి మరి ఇంకెట్లా చేయాలో ఏం కథ అసలు అర్థం కానట్టు అయితే ఈరోజు మధ్యాహ్నంకి వస్తే ఎవరద్దన్న వస్తే వేయించుకునేది బియ్యం తిరిగి తిరిగి. పక్కడ పెట్టి సైడ్ పెట్టుకో, ఆడబెట్టుకో ఆడబెట్టుకో ఇక్కడ. మీ టౌన్ సరే అంత పెద్ద మూత పెట్టేవా?
ఇది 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 ఫస్ట్ వీడియో చేస్తే నిలబడి అది తీసుకో తీసుకో. అది ఏం చినిగిపోయింది అది. అతను నారాజు అతను పట్టుకుంది చినిగిపోయిందే. వంచి వంచి ఏమో కదా అది. మరి ఇంటికోసం అక్కడ ఏంటి ఈ మంచి పోయింది ఏరియా మూటలు దింపురా వచ్చారు. నీ సంచి తీసుకుంటే వెళ్ళడు, మూడు సంచులు వాళ్ళవే కదా, పట్ట తీసుకోమ్మ.
ఇంకా ఇది నీదోటి ఉండదు ఇడ చిన్న వాంది లేదు ఇట్టారిది
ఈ ఈ ఆడే ఉంటానేమో కదా.
లేదు చాలు లేచి నేను
పా పట్లడ్డు తీసుకో, వద్దంటే పెట్టుకో. పా ఎడైతే
ఎక్కడ పాప అంత ఊకుంది.
ఇట్లా ఎట్లా ఎదురులు పట్టాల్సిందేలా,
అదే కదా.
అయిపోయి అయిపోయింది చూసుకొని కానీ చంపన పొయ్యి ముందర కొత్త కట్టలారు పెట్టుకున్నారు దాన్ని.
మామూలు తెంపండి ఇంకా.
అప్ప అందరిలో.